హలో అందరికీ, welcome back to our channel Sujatha Shankar vlogs. ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మేమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే పోతున్నాం. మా చిట్టి తల్లికి అయితే ఇగో చెవులు అవి ఏమైందో ఏమో తెలియదు, చీమ పట్టింది.
కూడిపోయింది ఆల్మోస్ట్.
చీమ పట్టి ఇగో చెవులు కూడిపోయినాయి. ఆ నాన్న తంటాలు పడుతుంది పెట్టడానికి చెవులు.
పెట్టుకున్నా పెట్టుకున్నా.
ఇప్పుడు చిన్నవి అయితే పెట్టుకుంది. ఇప్పుడైతే గుడికి పోయి మళ్ళీ వచ్చి వంట చేయాలి. ఇంకా వంట అయితే చేయలేదు నేను. ఫస్ట్ అయితే గుడికి అయితే పోయి వస్తాం. ఇప్పుడే గుడి దగ్గరికి అయితే పోయినాం, వచ్చినాం దర్శనం చేసుకొని. ఇంక ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. గుడి దగ్గర ఇప్పుడే అమ్మవారిని ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఇంకా లేట్ అవుతుందని మేము ఇంటికైతే వచ్చినాం. ఇంకా అక్కడ ఉండలేదు, ఇంకా కొంచెం లేట్ అయ్యేలాగా ఉంది అందుకని ఉండకుండా మేమైతే ఇంటికి వచ్చినాం. ఇప్పుడు లేట్ చేయకుండా వంట అయితే స్టార్ట్ చేయాలి నేను. మా చిట్టి తల్లి పూరి అయితే తాల్చింది. ఫస్ట్ టైం అనమాట మా చిట్టి తల్లి ఇట్లా చేయడము, ఎప్పుడూ చేయలేదు. నేను చేస్తా నేను చేస్తుంటే నేను చేస్తా అన్నది, సరే అని ఇచ్చిన. కొంచెం షేప్ అవుట్ అయినాయి కానీ బాగానే చేసింది. అన్నీ ఆమె తాల్చిందనమాట. మనకు అర్జెంట్ ఏమీ లేనప్పుడు, మనకు కొంచెం టైం ఉన్నప్పుడు ఆ పిల్లలు అడిగితే ఇస్తే వాళ్ళు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. హే నేను ఈరోజు ఈ పని చేసిన అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. ఎట్లాగూ మనం అర్జెంటు ఉన్నప్పుడు పిల్లలకి ఎట్లాగైతే ఏమో, ఎందుకంటే మీరు చేస్తే లేట్ అవుతుందమ్మా, ఈరోజు మేమే చేస్తాము వద్దులే అని చెప్పి మనమే చేస్తాం కాబట్టి ఇలాంటి టైం ఉన్నప్పుడన్నా పిల్లలకి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. పూరి ఇంకా రెండో మూడో లాస్ట్కి ఇంకా ఉన్నాయి అనంగా అమ్మవారి ఊరేగింపు ఇంటి ముందుకైతే వచ్చింది. అప్పుడు నేను వంట చేస్తున్నా, చిట్టి తల్లి ఎట్లా అని అంటే నేను నేను నీళ్ళు ఆరబోస్తా అని చెప్పి కిందికైతే వచ్చిందనమాట నివాళులు పట్టుకొని. ఇంకా వచ్చేలోపు అక్కడ మెట్ల మీద అయితే కూర్చుంది. ఇంకా పక్కన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారని ఇంటి ముందుకు వచ్చిన తర్వాత మా చిట్టి తల్లి ఇట్లా నీళ్ళు అయితే హరబోసింది. వాళ్ళు చెప్తూ ఉంటే ఇంక నేను కిందికైతే రాలేదు. నీళ్ళు ఆరబోసిన తర్వాత నివాళులు అయితే ఇచ్చిందనమాట.
మీరు బెటర్ అయితే వద్దని కూకుంటారు.
అంతే కదా. మేమందరం ఇప్పుడు టెంపుల్ దగ్గరకు పోతున్నాం. జమ్మి పూజ అవుతుంది మా టెంపుల్ దగ్గర, కాలనీ పోచమ్మ టెంపుల్ దగ్గర.
నువ్వు ఇప్పుడు కూడా తోట ఉన్నావు.
అందా.
డ్రెస్ పై కనుక మోరి అంటే మన బురద కూడా అంటే అన్నావు. అందుకే పైకి అనుకుని నడవాలి కదా.
అందుకే ఉండాలి. బతుకమ్మ పట్టుకొని కింద
ఆ బతుకమ్మ పట్టుకుంటారు.
బండలు అవి ఉన్నప్పుడు నడవచ్చు ఫ్రీగా వదిలేసి.
కాదు, బతుకమ్మ పట్టుకొని డ్రెస్ పట్టుకొని ఎట్లా నడుస్తుంది?
అవును, మోసింది.
అవును, మోసిందా మోసింది ఇక కింద ఇట్లా పెట్టి పాక్కుంటా పోకుండా.
మోషన్ లే మోషన్. అందుకే కదా డ్రెస్సులు మొత్తం ఖరాబ్ అయినాయి బతుకమ్మ ఆడి. నన్ను వదిలిపెట్టి పోంది. అక్కడ నుంచి వస్తే బురద ఉండకపోవునేమో. కనబడుతుంది చూడు.
డాడీ, ఆ రావణాసురుడిది ఏం చేస్తా?
మొన్న బతుకమ్మలు నిన్నే వేసినాం, ఆడ కాలువ చేసిర్రు.
విఖ్యాతః పంచగంగ ప్రకీర్తాః.
అక్కడ
ఓం గంగా మాతాయై నమః. ఓం గంగా మాతాయై నమః. ఓం.
అందరూ దయచేసి మన పోచమ్మ తల్లి యొక్క మండపంలోకి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
జమ్మి పూజ అయిపోయిన తర్వాత అందరు అక్కడ జమ్మి అయితే తీసుకున్నారు. అమ్మ పక్కన ఆంటీకి జమ్మి దొరకలేదంట, అందుకని పక్కన కొంచెం చెట్టు ఉంటే తెంపియమన్నది. అందుకని మా ఆయన అయితే అక్కడికి పోయి జమ్మి తెంపుకొని తీసుకొచ్చి ఆంటీకి అయితే ఇచ్చిండు. ఇంకొంచెం మిగిలితే మా చిట్టి తల్లికి ఇచ్చిండు. గుళ్ళో జమ్మి పూజ అయిపోయిన తర్వాత రావణ దహనం చేయడానికి గుడి వెనకాలకైతే వచ్చినాం అందరము. దానికంటే ముందు కొన్ని బాంబులు అయితే కాల్చారనమాట. ఇట్లా అన్ని బాంబులన్నీ కాల్చిన తర్వాత రావణ దహనం అయితే చేసిండ్రు.
అది బాంబు కాదు, ఎవరు భయపడకండి, అది ఓన్లీ తోరణం ఒకటే. మనము దహన కార్యక్రమం ముందు తోరణం ముట్టించుకున్న తర్వాత మనము మంచిగా వెలిగించండి. జై పోచమ్మ తల్లికి.
ఏడా ఎటు సైడ్ అమ్మా? అవే.
ఈ బాంబుని అనార్ బాంబు అంటారంట, మాకు తెలియదు. అది సహకరించట్లేదు. ముందు పొగ వస్తుంది, తర్వాత మంట వస్తుంది. ఆడే బాంబు పెట్టింది ఆయన, జర చూసుకోండి జర. అలిగింది గుండె అలిగింది, గుండె అలిగింది, తిరిగింది తిరిగింది గుండె తిరిగింది. ఎన్ని బాంబులు పేలాయో చెప్పాలి. రావణాసురుడు పెద్ద వెళ్ళాలి నుంచి మన రావణాసురుడికి నిప్పు పెట్టాడు. మన ఆనందబాబు అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అని చెప్తున్నాడు. ఆ వచ్చేయండి అమ్మా, వచ్చేయండి. ఓ వెళ్ళాలి, వచ్చేసేయండి. జై బజరంగ్ బజరంగ్, జై బజరంగ్ బలి. బాంబు అంటే చాలా వెనకకండి. బాంబు ఎన్ని వెళ్తాయో మీ అందరికీ శత్రుపీడ తొలగాలని మా
మేము ఇదే ఫస్ట్ టైం ఇంత దగ్గర నుండి చూడడం. మేము ఇంత ముందుకు ఒకసారి చూసినాం కానీ అది జనాలు ఎక్కువ ఉండే చాలా దూరం నుండి చూసినాం. ఇదేమో కొంచెం దగ్గర నుండి చూసినాము. అంటే ఇది మా కాలనీలో కొంచెం తక్కువ మంది ఉన్నారు కాబట్టి మేము దగ్గర నుండి చూసినాము. అదేమో చాలా ఎక్కువ మంది వచ్చే ప్లేస్ కాబట్టి మేము దూరం నుండి అయితే చూసినాం.
శ్రీరామ్ జై
పోయేటప్పుడు దోలాడాలంటే నువ్వే.
జై
రావణ దహనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి జమ్మి అయితే పెట్టుకున్నాం.
నీకు ఇస్తున్నా పెడతావని.
జేబులోకి వెళ్ళి తీసుకుంటా.
పట్టు, ఇది పట్టుకో. నేను పెడతలేను, నువ్వు తీసుకో నా దగ్గర నుంచి. ఇట్లా తీసుకో. ఇప్పుడు నీకు పెట్టనట్టు.
ఇది జమ్యాకేనా?
హ్యాపీ దసరా, హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా బాబు, హ్యాపీ దసరా.
ఎట్లా పెట్టు మొక్కాలి. హ్యాపీ దసరా, హ్యాపీ దసరా మొక్కాలనా?
చేస్తున్నా, అది చేస్తున్నావా?
హ్యాపీ దసరా. ఇక చాలే చాలు ఇక లే. తేజగా నీకు ఐస్ క్రీమ్ నేను నేను పెట్టొద్దు అమ్మకు.
నేను నేను నువ్వు తిను, ఐస్ క్రీమ్ తిను.
ఆగు, నువ్వు అది తిను.
ఐస్ క్రీమ్ తింటారా నాయన?
హ్యాపీ దసరా. నేను కూడా మొక్కాలనా?
Thank you.
నేను మొక్కదా? హ్యాపీ దసరా.
హ్యాపీ దసరా అందరికీ.
నువ్వమ్మా
ఇంకొంచెం చిరుతల్లికి పెడదాం.
మొత్తం ఇస్తా.
అందరు కొట్టుకుంటా ఉంటే ఉరికిపోయి తీసుకొచ్చినావు కదా, కొట్టుకోరాదు గుంపులా.
అయిపోయినాయి. చిత్తలకి ఇస్తాగు నేను.
ఇద్దరం పెడదాం ఉండు. మా తెలంగాణలో ఆడపిల్లల కాళ్ళు చిన్న అయినా పెద్ద అయినా వాళ్ళ కాళ్ళు అయితే మొక్కుతారు. దీన్ని ఎవరు తప్పుగా అయితే అనుకోకండి.
పెట్టు. నేను కూడా పెట్టినట్టేనా?
హ్యాపీ దసరా చిరుతల్లి.
హ్యాపీ దసరా.
ఆ? ఏం పెట్టినారా? హ్యాపీ దసరా.
నేను మొక్కాలనా? నువ్వు కూడా మొక్కుతావా?
ఆగు, ఇది పెడతా, ఎందుకు మొక్కొద్దు?
అయ్యో నువ్వు నేను కూడా మొక్కు.
సుఖీ బావ, సుఖీ బావ.
ఏయ్, నువ్వు అట్లా అనకు, నువ్వు అట్లా అనకు.
నేను
ఆడపిల్లలు చిన్నవాళ్ళైనా సరే, మనకంటే మనకంటే చిన్నవాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళైనా వాళ్ళ కాళ్ళు మొక్కడం ఆచారం అన్నమాట.
హ్యాపీ దసరా, హ్యాపీ దసరా.
ఆచారమేనా?
హ్యాపీ దసరా.
ఆచారమా సంప్రదాయమా?
తెలంగాణ ట్రెడిషన్, సంప్రదాయం.
Bye.
సంప్రదాయం తెలంగాణలో అదే. హ్యాపీ దసరా చిట్టల్లి.
ఉమ్.